ఇంత మారుమూల ప్రదేశంలో గుడిని ఎలా నిర్మించారు? ఇది ఒక పెద్ద దీవిలో నిర్మించబడిన పాత దేవాలయం. మీరు ఇక్కడ చూడవచ్చు, చుట్టూ నెమళ్ళు, ఎటువంటి మానవ సంచారం లేని ప్రదేశం. ఎంతో ఒంటరిగా ఉన్నట్టు ఉంటుంది ఇక్కడ గుడిలో. మీరు ఇక్కడ గుడిలో పూజారి గారు పూజలు చేస్తుంది చూడవచ్చు. ఎటువంటి భక్తులు లేకుండా ఇక్కడ చాలా నిర్మానుష్యంగా ఉంది ఈ ప్రాంతం మొత్తం. మీరు ఇక్కడ చుట్టూ గమనిస్తే పూజారి గారు కాకులకు నెమళ్లకు ప్రసాదం పెడుతున్నారు. మీరు ఇక్కడ గుడిలో శివలింగాన్ని స్వయంగా రాముల వారు ప్రతిష్ఠించినట్టుగా పూజారి గారు చెప్పడం జరిగినది. మీరు ఇక్కడ చూడవచ్చు, ఇది అడవి, నెట్టడివిలో ఉన్న ఈ దేవాలయంలో చుట్టూ వందల కొద్ది నెముళ్ళు, మీరు ఎటు చూస్తున్నా కూడా నెముళ్ళు సంచరించటం మీరు చూడవచ్చు. దాదాపుగా రెండు మూడు వేల నెముళ్ళు ఈ గుడి చుట్టూ తిరుగుతూ అరుస్తూ ఈ గుడి ప్రాంగణంలోనే మొత్తం ఉంది. గుడికి ఎటు చూసినా కూడా చుట్టూ నాలుగు వైపులా అడవి మధ్యలో ఉంటుందండి ఈ గుడి. ఈ గుడి వచ్చేసి రామేశ్వరంలోని ధనుష్కోడికి వెళ్ళే దారిలో దాదాపుగా ఆరు వేల ఎకరాలు అడవిలో మధ్యలో ఈ టెంపుల్ కట్టడం జరిగింది. రాముల వారు సీతమ్మ వారి కోసం వెళ్తున్నప్పుడు వానర సైన్యాన్ని ఇక్కడ ఉంచి తాగటానికి బావి కూడా ఇక్కడ తవ్వినట్టుగా చెప్తున్నారు. ఇక్కడ ఉన్న నీరు కూడా చాలా తీయగా ఉంటుందండి. కానీ ఇది సముద్రం మధ్యలో ఉన్న ఒక పెద్ద దీవిలో ఉన్న టెంపుల్. మీరు ఇక్కడ చుట్టూ చూడవచ్చు, నెమళ్ళు చాలా ఇదిగా ఉన్నాయి. పిల్లలతో వెళ్ళవలసిన గుడి. గుడి ప్రాంగణం కూడా చూడవచ్చు. కోనేరు. rameshwaram వచ్చిన వారు తప్పకుండా చూడవలసిన ప్రదేశాలలో ఇది కూడా ఒకటి. మీరు ఇక్కడ గుడి చూస్తున్నారు కదా, గుడికి చుట్టూ నెమళ్ళు, దాదాపుగా మూడు నుంచి నాలుగు వేల నెమళ్ళు చుట్టూ కాపలా కాస్తా ఉంటాయండి. ఇక్కడ శివాలయం ఇది. కోనేరు చూడవచ్చు. ఫారెస్ట్ వాళ్ళ చెక్ పోస్ట్ టైపు ఫారెస్ట్ వాళ్ళది. మీరు ఇక్కడ గుడి మొత్తాన్ని చూడవచ్చు. ఇక్కడికి రావాలంటే ఫారెస్ట్లోకి వెహికల్ డ్రైవ్ చేసుకొని రావాల్సి ఉంటుంది. దారి మొత్తం అన్నీ ఉన్నాయి.
జడతీర్థం అని చెప్పేసి ఈ ప్రదేశాన్ని పిలవటం జరుగుతుంది. మీరు అరుణ మీరు rameshwaram నుంచి ధనుష్కోడి వెళ్ళే దారిలో ఫారెస్ట్ చెక్ పోస్ట్ దాటిన తర్వాత ఫస్ట్ లెఫ్ట్ మీరు తీసుకుంటే ఈ పుణ్యక్షేత్రానికి రావచ్చు. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, సేమ్ ఇలానే లోపల కూడా ప్రతిష్ఠించబడ్డాయి. మీరు ఇక్కడ గమనించవచ్చు. చుట్టూ నిర్మానుష్యమైన ప్రదేశాలు, నెమళ్ళ అరుపులు ఇక్కడ గమనించవచ్చు.
మీరు ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మన ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయి. ప్రతి ఒక్క వీడియోని చూడవలసిందిగా మనవి. మీరు ఇప్పుడు ఇక్కడ చూసిన ఈ ప్రదేశం మొత్తం అడవి మధ్యలో ఉన్న పెద్ద దేవాలయం. ఇక్కడికి వెళ్ళటానికి మేము చాలా కష్టపడ్డాం. మా కష్టానికి మీరు గుర్తించి ఒక లైక్, షేర్ చేసి ఛానల్ను ముందుకు పోయేటట్టు చూడండి. Thank you.